Welcome back to Bammagari Muchatlu. రసం పెట్టుకున్నాను. చింతపండు వేసాను నీళ్ళల్లో. టమాటా ముక్కలు కూడా వేసుకున్నాం. చింతపండు రసం అండి. కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఉప్పు అన్నీ వేసుకుందామండి. చింతపండును టమాటా ముక్కలు వేసి పిసికాను. మిరపకాయలు, కరివేపాకు, కొంచెం సాల్ట్, పసుపు అన్నీ వేసి బాగా కాగనిచ్చి, ఇదండి ఉప్పు, పసుపు, గిట్ట బాగా కాగనీయాలన్నమాట. బాగా కాగనిచ్చి కొంచెం ధనియాలు, చిన్నులపాయి, మిరియాలు అవి పొడేసుకోవాలన్నమాట. పొడి దంచేసుకుందాం ఈ కాగనిచ్చి బాగా ఇలా కాగాలన్నమాట. మొత్తం టమాటాలు, చింతపండు, పసుపు, మిరపకాయలు, 2 ఎండు మిరపకాయలు తుంచేసానండి. ఇలా బాగా మరగనిచ్చి తర్వాత మిరియాలు, కందిపప్పు, జీలకర్ర, చిన్నులపాయి అవి దంచేసుకోవాలన్నమాట మనం. ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ కొన్నాను మెత్తగా. కరెంట్ లేదు మిక్సీ చేయడానికి, కొట్టేయాల్సింది.
రసంలోకండి ఇది జీలకర్ర, చిన్నులపాయ, ధనియాలు అన్నీ పొడి. కరెంట్ పోయింది, రోట్లో కొట్టేశాను. తిరుమాత వేసుకున్నాను రసం. కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, చిన్నులపాయ గబ్బాలు తొక్కి రోట్లో, కరివేపాకు, తిరమాత వేసుకున్నాను రసంలోకి. తర్వాత కూడా పోసేసాను దీంట్లోనే. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి రసానికి. అన్నీ సరిపోయిందండి, పులుపు తీపి అన్నీ సరిపోయినాయి. కొంచెం కాగనిచ్చంగా కట్టేసుకోవటమే. కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసుకున్నాం. కొంచెం కొత్తిమీర వేసుకున్నాం దీంట్లో, బాగుంటుంది రసంలో, స్మెల్ బాగుంటుంది అన్నమాట. కొత్తిమీర వేసుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. రసం రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.